ప్రభుత్వంతో anganvadi వర్కర్స్ ప్రతినిధుల చర్చలు విఫలమయ్యాయి. జీతాల పెంపు, గ్రాట్యుటీ చెల్లింపుపై ఏపీ ప్రభుత్వం ఎటూ తేల్చలేదు. సమ్మె విరమించాలని అంగన్వాడీలను కోరినా ఫలితం లేకుండా పోయింది. తమ డిమాండ్లను నెరవేర్చే వరకు తగ్గేది లేదని anganvadi వర్కర్లు తేల్చి చెప్పారు.
ఈ రోజుకి 15వ రోజుకి మా సమ్మె కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ 4 సార్లు చర్చలు జరిపారు. 4 సార్లు కూడా బొప్పులో బెదిరింపులు తప్పనిచ్చి మా మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాల పెంపుకు సంబంధించి కానీ గ్రాట్యుటీ సంబంధించి కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏ మాత్రం ఆలోచన చేయలేదు. ఈరోజు చర్చలు విఫలమైనవి. ఇంతకన్నా అన్యాయం ఇంకొకటి ఉండదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం anganvadi అక్క చెల్లెమ్మలకి అన్యాయం చేయొద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము రేపే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇళ్ల దగ్గర ముట్టడి చేస్తాం. అట్లనే ప్రభుత్వం దిగి రాకపోతే రేపు జనవరి 3వ తారీఖున కలెక్టరేట్ దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేయాలి. అంగన్వాడీల మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాలు పెంపు, గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
15 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఈ గవర్నమెంట్ సీఎం దగ్గర దోకా తీసుకెళ్లలేదని అనేసి ఈరోజు చర్చల్లో తెలియజేయడం జరిగింది. పండగ పోతే మళ్ళా చెప్తామని అనేసి అన్నారు. పండగ పోయిన తర్వాత కూడా జీతాన్ని ఏమాత్రం పెంచే ప్రసక్తి లేదని చెప్పినారు. నెక్స్ట్ గవర్నమెంట్లో జీతం పెంచుతానన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళలనే ఇది కూడా లేకుండా 15 రోజుల నుంచి నడి రోడ్లో ఉంటే మహిళలు అనేది పట్టించుకోకుండా ఈరోజు గవర్నమెంట్ ఈ రకంగా చేయడం చాలా శోచనీయం. ఈరోజు anganvadi వర్కర్లు అంటే చాలా చిన్న చూపు చూసే పరిస్థితి ఉన్నది. మేము అది పెంచినాం, అది చేసినాం, ఇది చేసినాం అని చెప్తున్నారు. ఏ మాత్రం కూడా వాళ్ళు చేసినవన్నీ కూడా చాలా లోపభూషణంగా ఉన్నాయి. ఈరోజు మట్టి ఖర్చులను దాన్ని చేసిన పరిస్థితి లేదు. అదేవిధంగా 1,00,000 రూపాయలు 40,000 అన్నారు. దాంట్లో కూడా పారదర్శకం లేదు. 1,00,000 రూపాయలు anganvadi వర్కర్కి ఇస్తే హెల్పర్కి 40,000 అంటే హెల్పర్ ఏమన్నా సమానం కదా? హెల్పర్ 40,000తోనే జీవితాంతం పనిచేసి 40,000తో హెల్పర్ ఏ రకంగా ఉండగలుగుతుంది అనేసి మేము చేస్తున్నాము. ఈరోజు anganvadi వర్కర్లని నడి రోడ్డు మీద ఉంచినారు. 15 రోజులైనా పట్టించుకోని పరిస్థితులు ఈరోజు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి మేము గుణపాఠం తెలియజేస్తామని అనేసి, అదేవిధంగా రేపు ఎమ్మెల్యే ఇల్లు ముట్ట నిర్ణయం మేరకు మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.